తిరుమలలోని అలిపిరి బాటలో మరో చిరుతపులి కనిపించింది. దీంతో తిరుమలకు వెళ్లే భక్తులు భయాందోళనకి గురవుతున్నారు. ఈ నెల 25, 26 తేదీల్లో నడక మార్గంలో చిరుత కదలికలు కనిపించినట్లుగా అధికారులు వెల్లడించారు. అటవీశాఖ అధికారులు అప్రమత్తమైనట్లుగా వైల్డ్ లైఫ్ డిఎఫ్ఓ శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. చిరుతని పట్టుకోవడానికి బోన్లను ఏర్పాటు చేసినట్లుగా వెల్లడించారు. ఇప్పటికే అటవీశాఖ అధికారులు 4 చిరుతల్ని పట్టుకున్నట్లుగా వెల్లడించారు. అటవీ ప్రాంతంలో 250 అధునాతన కెమెరాలను ఏర్పాటు చేశారు. 4G network కెమెరాల ద్వారా జంతువుల సంచారం వెంటనే అలర్ట్ చేస్తుందని తెలిపారు. ఏప్రిల్ మొదటి వారంలో జాతీయ స్థాయి వైల్డ్ లైఫ్ కమిటీ సమావేశం అవుతోంది. నడకదారిలో తీసుకోవాల్సిన చర్యలపై నివేదిక ఇవ్వనున్నట్లుగా వెల్లడించారు. శేషాచల కొండల్లో నీటికి కొరత లేదు. ఏనుగులు ప్రతి సంవత్సరం ఒక చోట నుండి మరో ప్రదేశానికి వెళుతూ ఉంటాయి. జంతువుల సంచారంపై నిఘా ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు.
అది నిరంతరం మనం చిరుతపులులు తర్వాత ఎలుగుబంట్లు తిరుగుతున్నాయా లేదా అని నిర్ధారణ చేసుకోవడం కోసం కెమెరా ట్రాప్స్ని ఉంచడం జరిగింది. సుమారు 200 కెమెరా ట్రాప్లని మనం అక్కడ ఉంచడం జరిగింది. మనకి ఏంటంటే ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఒక చిరుతపులి సంచారం అనేది అసలు లేదు. మళ్ళీ మనకు మార్చి 4వ తారీఖు నుంచి ఇప్పటి వరకు 5 సార్లు చిరుతపులి సంచారం అనేది గుర్తించడం జరిగింది. గుర్తించిన రోజు ఇమీడియట్గా మనకి ఇప్పుడు 4G network camera traps పెట్టడం ద్వారా మనకి ఇమీడియట్గా లైవ్ అలర్ట్స్ లాగా వస్తాయి. వచ్చినప్పుడు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్, అట్లాగే టీటీడీ ఫారెస్ట్ స్టాఫ్, అట్లాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన విజిలెన్స్ సిబ్బంది అందరూ కూడా స్పెషల్ డ్యూటీస్, స్పెషల్ టీమ్స్ లాగా ఫామ్ చేసి సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు వాళ్ళందరూ కూడా 7th mile నుంచి నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా వాళ్ళందరూ కూడా డ్యూటీలో అప్రమత్తంగా ఉంటారు. వాళ్ళకి ఈ సమాచారాన్ని చేరవేస్తాం.